వాళ్ళ చెయ్యి సైజు. చాలామందిని అడగడం జరిగింది కారణం ఏమిటి అని. అక్కడ తిండి ఎలా ఉంది అని అడిగితే చాలామంది తిండి బాగోలేదు అని చెప్పడం జరిగింది. చాలామంది అసలు ఉడకకముందే దించేస్తారు అని చెప్పడం జరిగింది. కనీసం నీళ్లు కూడా సరిగ్గా ఉండవు, స్నానం చేయాలి అంటే 5 గంటలకు లేచి చేయాలి అని చెప్పారు. కనీసం బాత్రూమ్కు వెళ్ళాలి అంటే నీళ్లు ఉండవు అని కూడా చెప్పారు. మైండ్ you, వీళ్ళంతా ఆడబిడ్డలు. ఈరోజు వింటున్నాం నీళ్లు కంటామినేట్ అయ్యి ఈరోజు ఇంతమందికి ఇన్ఫెక్టెడ్ వాటర్ వల్ల జాండీస్ వచ్చి కొంతమందికి తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యి ఐసీయూలో కూడా ఉన్నారు. ఇద్దరైతే చనిపోయారు. మరి దీనికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? అక్కడ ఉన్న ఆర్ఓ సిస్టము బాగలేదని దాన్ని బాగు చేయమని ఎన్నో నెలలుగా చెప్తూనే ఉన్నాము, కానీ ఎంతకాలమైనా ఎవరూ పట్టించుకోవడం లేదు అని చెప్తున్నారు. అంటే మరి పట్టించుకునేవాడు ఎవడు? అసలు వాళ్ళ సంక్షేమం గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? అసలు ఒక్క ఈ హాస్టల్లో ఉన్న ఆర్ఓ సిస్టమే కాదు, ఎక్కడా కూడా ఆర్ఓ సిస్టమ్స్ పని చేయటం లేదు అని వింటున్నాం. అసలు పని చేస్తేనే వింత, పని చేయకపోవడమే నార్మల్సీ అని కూడా వింటున్నాం. ఇది ఎక్కడ విడ్డూరం అని అడుగుతున్నాం. అసలు సొసైటీలో అట్టడుగున ఉన్న వర్గమే ఈ ఎస్సీలు, దళితులు, ఎస్టీలు. ఇలాంటి వాళ్ళ హాస్టల్లో కూడా మనం సరైన సౌకర్యం కలిగించలేదు అంటే ఇక సివిలైజేషన్కి అర్థమేముంది? అసలు ఈ బిడ్డలు నోట్లో అసలు నాలుక లేదు అన్నట్టుగా ఉన్నారు. అసలు మాటలు మాట్లాడడమే వీళ్ళకు పెద్ద విషయంగా ఉంది. అలాంటి వాళ్ళకు ఒక ఇబ్బంది వస్తే మరి ఎవరికి చెప్పుకోవాలి? చెప్పుకున్నా ఎవరు పలుకుతున్నారు? ఆ తల్లిదండ్రులైతే విలవిల్లాడిపోతున్నారు. అసలు చచ్చిపోతారేమో హాస్పిటల్కు తేకముందు అన్న భయమేసింది. కళ్ళన్నీ పచ్చగా అయిపోయాయి. అసలు దక్కుతారా దక్కరా అన్న ఆందోళనలో తీసుకొచ్చాము, దేవుని దయ వల్ల బయటపడ్డారు అని కొంతమంది తల్లిదండ్రులు చెప్తున్నారు.
హాస్టల్లో కనీసం మంచినీళ్లు కూడా సరిగ్గా ఇవ్వరు అని ఆ తల్లిదండ్రులు ఏమైనా కలగంటారా? ఎంత నమ్మకం పెట్టుకొని వాళ్ళు తమ బిడ్డలని ఇలాంటి హాస్టళ్లకు పంపిస్తే ఇలాంటి హాస్టల్స్లో కనీసం బాత్రూములు బాగుండవు, కనీసం నీళ్లుండవు, కనీసం ఫుడ్ సరిగ్గా ఉండదు, కనీసం తాగే మంచినీరు కూడా కంటామినేట్ అయిపోయింది అంటే ఇక ఈ తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్తుందో ప్రభుత్వం, కూటమి సర్కార్ సమాధానం చెప్పాలి. ఇది అన్యాయమని ఎవరికీ అనిపించటం లేదా? ఇదే కాదు, గత కొన్ని రోజుల క్రితం మేం మాట్లాడడం జరిగింది. హైకోర్టులో ఆర్డర్ వచ్చిందా? హైకోర్టు సైతం అసలు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ల పరిస్థితి బాగోలేదు, ఈ కండిషన్స్ను మెరుగుపరచాలి అని ప్రభుత్వానికి మొట్టికాయలేసింది జూలై 2025లో స్వయంగా హైకోర్టే. 228 ఆడబిడ్డలు ఉండే హాస్టల్లో ఒక్క బాత్రూమ్ ఉందట. 228. ఇది ఎంత షాకింగ్ రియాలిటీనో ఒక్కసారి గమనించండి. 228 ఆడబిడ్డలున్న హాస్టళ్లలో ఒక్క బాత్రూమ్ అంటే 220 ఆడబిడ్డలు ఒక్క ఆడుతున్నారట. ఇది మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? హైకోర్టు ముట్టికాయలు వేసింది. అవి ఆ ఒక్క సందర్భమే కాదు, ఎన్నో సందర్భాలను కోర్టు చేస్తూ హైకోర్టు చెప్పిన విషయాలను వింటే ఎవరికైనా బాధేస్తుంది, మనసున్న వాళ్ళు ఎవరు విన్నా బాధేస్తుంది. అలాగే మేము కూడా చెల్లించడం జరిగింది. హైకోర్టులో చెప్పిన విషయము విని 228 ఆడబిడ్డలకి ఒక్క బాత్రూంలో ఉన్నారు అంటే ఎవరైనా చెల్లించాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక్క రూమ్లో 17 మంది అమ్మాయిలను పెడుతున్నారట. 17 మంది అమ్మాయిలకు కనీసం పరుపులు కూడా లేవట, కింద బండ మీద పడుకుంటున్నారట. ఇలాంటి హాస్టళ్లలో ఉన్న పరిస్థితి. కనీసం తిండి సరిగ్గా లేదు, నీళ్లు సరిగ్గా లేవు, బాత్రూములు సరిగ్గా లేవు అని ఈ విషయాలన్నీ హైకోర్టు చెప్పింది. ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. మరి ప్రభుత్వానికి పట్టదా అని మేము అడిగాం. క్రమంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు గుడుల మీద ఉన్న దృష్టి బడుల మీద పెట్టట్లేదు, బిడ్డల మీద పెట్టట్లేదు, ఇది న్యాయమేనా అని అడిగాం. ఏం తప్పు అడిగామని అడుగుతున్నాం. ఏం తప్పు అడిగామో మళ్ళీ సమాధానం చెప్పాలి. అసలు వ్యక్తిగతంగా ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని సమానంగా గౌరవించే సంస్కారం మాకుంది. కానీ మేము చెప్పాలనుకున్నది, ప్రభుత్వ పెద్దలుగా ఉన్న వాళ్ళు, ప్రభుత్వం నడుపుతున్న వాళ్ళు ఒక మతానికి పెద్దపీట వేస్తూ ఒక మతాన్ని ఎత్తి పట్టుకుంటే అది భావ్యం కాదు అన్నది మిగతా మతాల వాళ్ళ అభిమతమై ఉన్నది. ఆ విషయమే ప్రభుత్వ పెద్దలు గమనించాలి. ప్రభుత్వ పెద్దలుగా ఉన్న వాళ్ళు గుడులు కడతాము అంటే మరి మసీదులు, మరి చర్చిలు కూడా కడతాము అనే మాట్లాడాలి. ప్రభుత్వ పెద్దలుగా ఉన్న వాళ్ళు పురోహితులకు స్టైఫండ్ ఇస్తున్నాము అంటే అటు ఇమాములకు, పాస్టర్లకు కూడా ఇస్తాము అని మాట్లాడాలి. లేకపోతే మిగతా మతాల వాళ్ళకి అభద్రతా భావం కలిగించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ మనోభావం తెలిసిన వాళ్ళం కాబట్టే దాని గురించి మాట్లాడటం జరిగింది. కానీ చంద్రబాబు దళిత వాడల్లో పెట్టాల్సిన శ్రద్ధ పెట్టడం లేదు. ఇలా హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, మరి ఆ తీర్పు గురించి ఏం చేస్తున్నారు? దళిత స్కూళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీ స్కూళ్ళు కానీ, బీసీ హాస్టళ్ళు కానీ ఇలాంటివి ఏవి కూడా సరిగ్గా లేవు అని ప్రశ్నించడం జరిగింది. అదే ఈరోజు జరిగింది. వాస్తవానికి ఈరోజు ఇది ఒక నమూనా మాత్రమే. కానీ ప్రభుత్వము, చంద్రబాబు గారు, కూటమి సర్కారు అందరూ గమనించాలి. ఇదేదో మేము రాజకీయాల కోసం మాట్లాడటం లేదు. మేము మాట్లాడిందల్లా ప్రజల సంక్షేమం కోసం మాట్లాడ్డాం. అదేదో పెద్ద నేరమైనట్టు, నేనేదో హిందువులకు వ్యతిరేకమైనట్టు ఎంత సోషల్ మీడియాలో ఎంతగా నన్ను దూషించారు, వ్యక్తిగతంగా ఎంతగా నన్ను దూషించారు, వ్యక్తిత్వ హననం కూడా చేశారు. ఒక నా గురించి కాదు, మా అమ్మ గురించి, మా నాన్న గురించి, నా భర్త గురించి, నా కొడుకు గురించి. మరి మీ సంస్కారం అంతా ఏమైపోయింది? ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇప్పుడు ఈ ఒక్క హాస్పిటల్లోనే 50 మంది చేరడం జరిగింది, ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇద్దరు కాదు, ఇప్పుడు ఇంకొక అమ్మాయి కూడా చనిపోయింది అన్న న్యూస్ కూడా వస్తుంది. మేము ఇంకా వెరిఫై చేసుకోలేదు, బట్.